అందరికీ వందనాలు. నా పేరు మెర్సీ. యేసుక్రీస్తు సిలువలో పలి సిలువ మోస్తూ పలికిన మాట. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి. యేసుక్రీస్తు సిలువలో పలికిన ఏడు మాటలు. ఆ మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనము. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములను పంచుకొనుటకై చీట్లు వేసిరి. రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. మూడో మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుని దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. నాలుగో మాట మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనము. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా, నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. ఐదో మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాననెను. ఆరో మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనము. యేసు ఆ చిరకపుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఏడవ మాట మత్తయి లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనము. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాననెను. ఆయన ఇలాగు చెప్పి తన ప్రాణము విడిచెను. అందరికీ వందనాలు.